హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట, బస్సులో ఉన్నా. అయితే ఈరోజు మెయిన్ హెయిర్ స్టైల్స్ అయితే ఉన్నాయి, అన్ని బ్రైడ్కి సంబంధించినవి. ఇన్ని రోజులు వెస్ట్రన్ హెయిర్ స్టైల్స్ పెట్టిన కదా వీడియోస్లో. సో ఈరోజు మన Indian South Indian style hair styles అనమాట. మన సైడ్ ఎలా వేసుకుంటారు పెళ్ళిలో, పెళ్లి పూల జడ, నెట్టు జడ, ఇంకా సౌరం ఎట్లా యాడ్ చేయాలి, ఇంకా మిగతా అన్ని ఈ వీడియోలు ఉన్నాయి. ఇప్పుడైతే మెట్రో దిగినా వెళ్తున్నా. Let's get into video. అకాడమీకి అయితే వచ్చేసిన. ఈరోజు ఎర్లీగానే క్లాస్ అయితే స్టార్ట్ అయింది. సార్ అయితే లోపల క్లాస్ చెప్తున్నాడు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం.
సూది దారం తీసుకొని దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ అర్థమైనట్టేగా మీకు. Two inches, one and half inches చేస్తేనేమో ఎగ్జాక్ట్లీ బ్యాక్ పఫ్ పైనే రావాలి పిన్స్. ఇదిగో ఇక్కడ వరకు వేణీస్ వస్తాయి, న్యాచురల్ ఫ్లవర్స్ వేణీస్ ఇవన్నీ వస్తాయి కాబట్టి ఇంకా ఇక్కడ నుంచి ఇదే విజువల్ అవుతుంది, కానీ ఇదేమీ కనిపించవు ఈ పిన్స్.
ఈరోజు హెయిర్ స్టైల్స్ మొత్తము ఇంకా పెళ్లి పూల జడకు, పెళ్ళి బ్రైడ్కు సంబంధించినవి అనమాట. ఇంకా ఇది వచ్చేసి పెళ్లి పూల నెట్టు జడ. అయితే పైన మనం బ్యాక్ పఫ్ వేసుకొని ఇంకా సైడ్కి స్లాండ్గా తీసుకున్న తర్వాత మధ్యలో మళ్ళీ నాలుగు పాయల జడ, ఇంకా అక్కడ వేణీస్ వస్తాయి కాబట్టి అట్లా అల్లుకోవాలి. అండ్ తర్వాత ఇంకా త్రీ పాయలతోటే ఇంకా కింది వరకు అల్లుకుంటూ వచ్చిన తర్వాత ఏం జడగంటలు అయితే యాడ్ చేయాలన్నమాట. అయితే జడగంటలు సౌరం కంటే వన్ ఇంచ్ డౌన్కి ఉండాలి. సో అట్లని సార్ అయితే ఇంకా జడగంటలు వన్ ఇంచ్ డౌన్కి యాడ్ చేసారనమాట. మంచిగా వస్తుంది అప్పుడు మనకు నీట్ ఫినిషింగ్.
దాన్ని అది కవర్ చేయడం కోసమే ఈ నెట్ ఇదిగో ఇలా ప్రెస్ చేసుకుంటూ వస్తే ఈ నెట్లో నుంచి బయటికి ఒక హెయిర్ కూడా రావడానికి ఛాన్స్ లేదు కదా. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత బ్యాలెన్స్ ఏమైనా నెట్లో నుంచి బ్యాలెన్స్ ఉంటే కనుక ఇదిగోండి ఇలా తీసుకొని ఇక్కడ కూడా లాక్ చేసుకొని బ్యాలెన్స్ ఉన్న ఈ థ్రెడ్ ఇలా పెట్టకూడదు.
అవును.
ప్రతి దానికి కూడా మెజర్మెంట్ ప్రకారంగానే వేయాలి. సో ఎవరు చూసినా కూడా పర్వాలేదు బాగానే పెట్టారు, అన్నిటికీ ఒకటే లాగుంది.
నార్మల్ పిన్స్ కన్నా కూడా ఈ పిన్స్ అయితేనే కంఫర్టబుల్. ఇదైతే కనుక లాక్ చేసుకుంటాం, స్కాల్ప్ టచ్ అవుతుంది. ఈ గ్యాప్స్లో నుంచి ఈ సెక్షన్ నుంచి తీసుకొని ఇక్కడ సైడ్ పిన్, అదే కనుక దీన్ని గోల్డ్లోకి వచ్చింది అనుకోండి, ప్రతి దానికి సేఫ్టీ. హెయిర్ స్టైల్ అంతా అయిపోయిన తర్వాత మానిటర్ అంతా అయిన తర్వాత దీనికంటూ ఇంకొక సపరేట్గా ఇంకొక పిన్ పెట్టుకోవచ్చు. లేదు అంటే కనుక ఫ్లవర్స్ పెట్టే ముందు ఇదిగోండి లాక్ ఓపెన్ చేసాము, ఇదిగోండి పైన దీనిని ఏం చేస్తారు, ఇక్కడ వరకు కట్ చేయకూడదు, ఇక్కడ వరకు కట్ చేయకండి. కట్ చేస్తే ఏదో టైంలో అది ఓపెన్ అవుతూ ఉంటుంది ఆ నాట్స్. సో దీన్ని ఏం చేస్తారంటే ఈ ఫ్లవర్స్లో, సో ఇది పెండెంట్ ఫిక్స్ చేసుకోవటం. ఇది కొంచెం డౌన్కి రావాలా, ఎట్లా కావాలి ఏంటి, ఇంకా కొంచెం పైకి వెళ్ళాలి అన్నా కూడా ఇలా ఫిక్స్ చేసుకోవాలి. సో
చేసి ప్రాక్టీస్ అయితే చేసామన్నమాట. నెట్ జడ సార్ చెప్పినట్టు మాటికి అయితే యాడ్ చేసుకున్నాము వెనకాల బ్యాక్ పఫ్ నుంచి. పైన బేస్ మంచిగా ఉండడం కోసము నాలుగు పైల జడ వేసి కింద మూడు పైల జడ అల్లేసి ఇంకా జడగంటలు అయితే యాడ్ చేసినాము. ఇక్కడైతే ఇంకా మనం జడలు వేసిన తర్వాత షూట్ అయితే తీస్తారు. షూట్ తీస్తున్నాం ఇక్కడ. ఈ ఫైవ్ లేయర్ ఫ్లాట్కి మాత్రము రెండు సవరాలు యూజ్ అవుతాయి అన్నమాట. ఒక సవరము త్రీ పాయలది, ఇంకోటి ఒక సవరంలో ఒక పాయ తీసేసి రెండు పాయలు, అంటే రెండు పాయల సవరాన్ని యాడ్ చేయాలి. రెండు సవరాలు ఉంటే మాత్రమే ఈ ఫైవ్ లేయర్ బ్రైడ్ నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఫైనల్ లుక్ ఏందో చూపిస్తా చూడండి. అయితే ఇప్పుడు రెండు సవరాలు అయితే యాడ్ చేసిన అనమాట సారు.
ఇక్కడ ఫస్ట్ లేయర్ సెకండ్ లేయర్ పైన సెకండ్ లేయర్ మళ్ళీ సేమ్ యాజ్ it ఇట్లా అల్లే అక్కడ కనిపించలేదా?
లేదు సార్.
ఇది లేయర్స్ ఒకసారి మనం గ్రిప్ పట్టుకున్నాం అనుకోండి, ఆ గ్రిప్ ప్రకారం స్ట్రైట్గా వెళ్తే పర్లేదు. సపోజ్ మధ్యలో ఏమన్నా గ్యాప్ కొంచెం డిస్టర్బెన్స్ చేసి లూజ్ అయిందంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది.
సార్ వెనకాల హెయిర్.
ఆ కన్ఫ్యూజ్ అవ్వకోకుండా మనం చూడాలి. ఇది ఎలా వచ్చింది లూజ్గా.
ఇది వచ్చేసి ఐదు పాయల జడ అనమాట. అయితే ఒక్కరు వేసేటప్పుడు మాత్రం ఇంకా పెద్ద పెద్ద పాయలు అయితే వస్తాయి. అయితే అడ్జస్ట్ చేసుకుంటూ వేయాలి. అయితే ఇంకా తొందరగా రాకపోతే మాత్రం పక్కకి రెండు సెక్షన్ క్లిప్స్ పెట్టుకున్నా వస్తుంది అనమాట.
అయితే ఇంకా ఇక్కడైతే సార్ అయితే వేశారు. అయితే మనకి రాదు కాబట్టి కొంచెం ఫస్ట్లో చాలా కన్ఫ్యూజ్ అయింది, కానీ చాలా ఈజీ హెయిర్ స్టైల్ ఇదైతే. సో చాలా బాగా వస్తుంది. సో దీన్ని డెకరేటివ్ చేస్తే మాత్రం ఎట్లుందో ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. సో ఈ విధంగా మధ్యలో నుంచి లేస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి సింపుల్ ఇట్లా ఏం డిజైన్ లేని లేస్ మాత్రమే తీసుకోవాలని సార్ అయితే చెప్తున్నారు అనమాట. మధ్యలో హెయిర్ యాక్సరీస్ యాడ్ చేసుకోవచ్చు, పైన కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. ఫైనల్ లుక్ అయితే చాలా చాలా బాగా అయితే వచ్చింది.
దానికి పెడుతున్నాను. మీరు పెట్టేటప్పుడు ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క పిన్ పెట్టాలి.
వచ్చేసి ఫైవ్ లేయర్ బ్రైడ్, అంటే ఐదు లేయర్ తోటి అయితే వేయొచ్చు అనమాట. అంటే ఐదు లేయర్స్ తోటి ఐదు పాయల జడ అని కూడా అనొచ్చు మనము. అయితే ఇంకా వేసిన తర్వాత సైడ్స్కి లేస్తోని ఈ విధంగా డెకరేట్ చేసుకొని మధ్యలో కూడా హెయిర్ యాక్సరీస్ యాడ్ చేసి పైన ఫ్లవర్స్ అయితే పెడుతున్నాం. ప్రతి ఫ్లవర్ని అయితే లాక్ చేసుకోవాలని అయితే సార్ అయితే చెప్తున్నాడు. సో దీన్ని మేము కూడా ప్రాక్టీస్ చేసినాము. ప్రాక్టీస్లో చూపిస్తే చూడండి, ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఓకే, ఇక్కడ ఏం చేయాలి? ఇక్కడ లాక్ చేయాలి. ఇది బాగానే ఉంది. ఈ పిన్ కనిపించకుండా ఇటు సైడ్ కిందకి లాక్ చేశాను. నెక్స్ట్ సేమ్ ఇక్కడ ఇది కూడా లాక్ చేసి రొటేట్ చేస్తాం. ఇది కొంచెం లేస్ ఎక్స్ట్రా ఉంది అనుకోండి, దీన్ని ఏం చేస్తాం? రౌండ్ చేస్తాం. ఓకేనా? ఎలా ఉంది ఇది?
కొప్పులో కూడా రకాలు నేర్పించారు అనమాట. అయితే ఇది ఒకటి లేస్తోని ఇంకా ఈ విధంగా అయితే వేసుకోవచ్చు అనమాట. సింపుల్ కొప్పు ఈ విధంగా పువ్వులు పెట్టి మధ్యలో యాక్సరీస్ అయితే యాడ్ చేసుకోవాలి లేస్తోని వేసి. సో లేస్ బన్ అనమాట ఇదైతే చాలా బాగుండే బ్యూటిఫుల్గా. సో మేము కూడా వేసినాము ప్రాక్టీస్లో. ఇప్పుడు చూడండి ఒకసారి.
నేను ఇక్కడ వేస్తున్నాను కదా.
నేను వీడియో తీసుకుంటున్నాను, వెళ్తారే.
ఇట్లా చేయమంటే ఫోర్ సైడ్స్
ఈరోజు అయితే ఇంకా మన ఈ సౌత్ ఇండియన్ హెయిర్ స్టైల్స్ నేర్పించారు. ఇంకా mother bun, Christians bun bun and ఇంకా పెళ్లి పూల జడ, లేస్ ట్విస్టింగ్, సౌరం ఎట్లా యాడ్ చేయాలి, మాంటికా ఎట్లా యాడ్ చేసుకోవాలి అంటే పాపట బిళ్ళ ఎట్లా యాడ్ చేసుకోవాలి పడిపోకుండా ఫంక్షన్ అయ్యేంత వరకు అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్పారనమాట. సో ఇంకా ఇప్పుడైతే టైం అయింది, ఇంటికైతే వెళ్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈరోజు అయితే last day of hair styles అనమాట.